మరి ఈరోజు అసలు అంకితభావంతో ఒక ఉపాధ్యాయ వృత్తి అంటే ఎలా చేస్తారు అన్నదాన్ని సమాజానికి చూపించి, అసలు ఒక వ్యక్తి ఒక శక్తిగా ఎలా మారగలరు, ఒక సమాజాన్ని తన భుజస్కంధాల మీద రేపటి తరాన్ని ఎలా తయారు చేయగలరు అన్నదానికి నిలువెత్తు సాక్ష్యంగా విభిన్న రంగాల్లో వినూత్నంగా పాఠశాల చిన్నారులను చక్కగా తయారు చేస్తూ తనకంటూ ఒక శైలిని, తనకంటూ ఒక ప్రత్యేకతని ఏర్పరచుకొని ఆ రకంగా తను పనిచేస్తే కాకుండా తనతో పాటుగా ఎంతోమందిని తయారు చేసి, ఎలా తయారు చేయడం అంటే సమాజానికి పనికొచ్చే వ్యక్తులుగా తయారు చేసి ఈ కాలంలో, ఎందుకంటే ఈ కాలంలో అసలు ఎ- ఎలాంటి వాళ్ళు కూడా మనం బాగా బాగు చేయడానికి అవకాశం లేని పరిస్థితుల్లో కూడా చిన్నారుల చక్కటి తరాన్ని తయారు చేసి ఇంతింతై వడ్డడింతై అన్నట్టుగా రాశి కాదు వాసే ముఖ్యం అంటూ మాస్టర్ ఈరోజు ఎక్కడి నుంచి ఎక్కడికి ప్రయాణం సాగిందంటే అంత చిన్న ఒక పాఠశాల ఉపాధ్యాయుల స్థాయి నుంచి డాక్టరేట్ అందుకునే స్థాయికి వచ్చిన వ్యక్తితో మేం పనిచేసాం ఆయన దగ్గర అని చెప్పుకుంటే మా సర్వీస్లో అదొక స్వర్ణయుగంగా చెప్పొచ్చు. నిజంగా అంత ఆనందకరమైన ఆరు సంవత్సరాలు నా సర్వీస్లో అదే ఎంతో స్వర్ణయుగం అని చెప్తూ నిజంగా మాస్టర్కి ఒక గ్లోరీ, నేషనల్ గ్లోరీ అవార్డే కానీ ఈరోజు డాక్టరేట్ కానీ వచ్చిందంటే మాకు వచ్చిన దానికన్నా కూడా మేము ఆనందంగా అంత సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నామని తెలియజేస్తూ చంద్రుడికో నూలుపోగుల చిన్న చిరు సత్కారాన్ని తీసుకున్నందుకు మాస్టర్కి మేము హృదయపూర్వక నమస్కారం నమస్సుమాంజలి తెలియజేస్తూ, ఇంకా మా సార్ చెప్పినట్టుగా పద్మభూషణే కాదు భారతరత్నకి వరకు కూడా ఈ ఎదుగుదల ఇలాగే సాగాలని మేము కోరుకుంటున్నాం సార్.
భారతరత్న రావాలి ఖచ్చితంగా భారతరత్న.
తప్పకుండా.
Thank you అమ్మా, thank you, thank you, thank you.